స్వాంచాగ్నే తనవం విప్రయస్వామభ్యంజ సౌభగమాయజస్వ గోభిర్జుష్టమయుజో నిషిక్తం తవేంద్రం విష్ణురను సంచరేమ నాగస్య పృష్ఠమభిసంవసానో వైష్ణవీం లోకహ్యమాదయంతాం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. అనండి. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మ్యై నమః. ఓం శ్రీం హ్రీం క్లీం మంత్రలక్ష్మ్యై నమః. ఓం శ్రీం హ్రీం క్లీం మాయాలక్ష్మ్యై నమః. ఓం శ్రీం హ్రీం క్లీం మతిప్రదాయై నమః. ఓం శ్రీం హ్రీం క్లీం మేధాలక్ష్మ్యై నమః. ఓం శ్రీం హ్రీం క్లీం మోక్షలక్ష్మ్యై నమః. ఓం శ్రీం హ్రీం క్లీం మహీప్రదాయై నమః. ఓం శ్రీం హ్రీం క్లీం విత్తలక్ష్మ్యై నమః. ఓం శ్రీం హ్రీం క్లీం మిత్రలక్ష్మ్యై నమః. ఓం శ్రీం హ్రీం క్లీం మధులక్ష్మ్యై నమః. ఓం శ్రీం హ్రీం క్లీం కాంతిలక్ష్మ్యై నమః. ఓం శ్రీం హ్రీం క్లీం కార్యలక్ష్మ్యై నమః. ఓం శ్రీం హ్రీం క్లీం కీర్తిలక్ష్మ్యై నమః. ఓం శ్రీం హ్రీం క్లీం కరప్రదాయై నమః. ఓం శ్రీం హ్రీం క్లీం కన్యాలక్ష్మ్యై నమః. ఓం శ్రీం హ్రీం క్లీం కావ్యలక్ష్మ్యై నమః. ఓం శ్రీం హ్రీం క్లీం కళాప్రదాయ నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గజలక్ష్మ్యై నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గంధలక్ష్మ్యై నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గృహలక్ష్మ్యై నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గుణప్రదాయ నమః. ఓం శ్రీం హ్రీం క్లీం జయలక్ష్మ్యై నమః. ఓం శ్రీం హ్రీం క్లీం జీవలక్ష్మ్యై నమః. ఆభరణార్థం హరిద్రికా చూర్ణాన్ని సహిత కుంకుమ విలేపనం పరికల్పయ అత పుష్పైః పూజయామి. రెండు పూలు పెట్టండి. ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. ఓం శ్రీ గణేశాంబికాభ్యాం నమో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షతాంజలిం సమర్పయామి. మీరు అమ్మవారి దేని ఏమని పూజ చేసుకుంటా ఉంటున్నారు? మనసులో ఏమనుకుంటారు? పోయిన సార్ రెండు మూడు సంవత్సరాల నుండి చేసుకుంటున్నారు. అయ్యగారు ఇట్లా ఏమ వేయమంటున్నాడు, వేస్తారు అంతే. మనసులో ఏమనుకుంటారు? అమ్మవారిని ధ్యానం చేసుకోరా? ఆ ధ్యానం ఏంటిది చెప్పండి. నవ్వడం కాదు, నవ్వుతే ఏం రాదు. ఆలోచన చేసుకోవాలి. రెండు మూడు సంవత్సరాల నుండి చేసుకుంటున్నాం మనం. ప్రతి సంవత్సరం చెప్పడమేనా? నేర్చుకోవాలి మీరు కూడా. అమ్మవారి నామం కానీ ఏమనుకుంటారు? ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ వేయాలి. ఎందుకు వేయాలి? పూర్వయుగంలోనట ఋషులు ఉండేవారు. ఋషులు కొన్ని కోట్ల జపాలు చేసేవారట. కొన్ని కోట్లు ఓం నమః శివాయ, ఓం నారాయణాయ నమః ఏదో ఒకటి కొన్ని కోట్ల జపాలు చేస్తూ చేస్తుండేవారట. అప్పుడు కొన్ని కోట్ల జపాలు చేసిన తర్వాత అంత శక్తి వాళ్ళకు ఫలిస్తుందట. ఇప్పుడున్నటువంటి కలియుగంలో మనకు భగవంతుడు ఇచ్చినటువంటి అదృష్టం ఏంటిదటంటే, మనం ఒక్కసారి ఒక్క నామము రోజుకు ఒక్కసారి అనుకున్నా కూడా ఋషులు కొన్ని కోట్ల సార్లు జపం చేస్తే మనం ఇప్పుడు ఈ యొక్క కలియుగంలో మానవులకు అదృష్టం ఏంటంటే ఒక్కసారి ఓం నమః శివాయ, ఓం శ్రీమాత్రే నమః, ఓం నారాయణాయ నమః అని ఒక్కసారి అనుకుంటే చాలట, అంత ఫలితం వస్తుందట. కొన్ని కోట్ల ఒక్కసారి ఒక్క నామం అంటే కొన్ని వందలంత ఫలితం.